బీజేపీ పార్టీ మరొకసారి కష్టపడే కార్యకర్తకు తగిన గౌరవం ఇచ్చింది. కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచి వాజ్పేయి ప్రభుత్వంలో ఆనాడు చెన్నమనేని విద్యాసాగర్ రావు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పగించగా, మరి నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమ మంత్రివర్గంలో కరీంనగర్ నియోజకవర్గంలో రెండవసారి ఎంపీగా గెలిచిన బండి సంజయ్కి స్థానం ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర మంత్రిగా ఆదివారం ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు సోమవారం శాఖలను కేటాయించారు. కరీంనగర్ ఎంపీగా గెలిచిన బండి సంజయ్ కుమార్ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కరీంనగర్ ఎంపీగా గెలిచిన చెన్నమనేని విద్యాసాగర్ రావు రెండు వేల నాలుగు వరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. మోడీ నాయకత్వంలో బండి సంజయ్కి కీలకమైన హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతలు కేటాయించడం పట్ల మరి సంజయ్ అభిమానులు, భాజపా నాయకులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర మంత్రిగా బండి సంజయ్ గారికి ఇవ్వడం ఏదైతున్నదో ఒక సామాన్య కార్యకర్తకు లభించిన అది గౌరవం. అది నిజంగా కూడా అది భారతీయ జనతా పార్టీలో సాధ్యం. రెండవసారి ఊహించని మెజారిటీ. ఈవెన్ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు ఇక్కడ కాంటెస్ట్ చేస్తే కూడా ఆ మెజారిటీ రాలేదు. మరి ప్రజలు బండి సంజయ్ గారి విశ్వాసంతోనే ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉంది, ప్రజల కోసం కొట్లాడే శక్తి ఉంది అనే ఆలోచనతోని రెండోసారి గెలిపించిన తర్వాత అదే రీతిలో కేంద్ర నాయకత్వం మోడీ గారు కానీ, అమిత్ షా కానీ, నడ్డా గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ ఆ విశ్వాసంతోనే మంత్రి పదవి ఇవ్వడం ఏదైతున్నదో ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చిన గౌరవం అది. అది బీజేపీలో సాధ్యమైతే తప్పితే వేరే ఎక్కడ కాదు. ఒక సాధారణ కుటుంబం ఒక సామాన్య కార్యకర్తకి వెళ్ళి పార్లమెంట్కి ఇచ్చిన తర్వాత కూడా గెలిచిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుని చేసింది, ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీని చేసింది. ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం ఏదైతున్నదో నిజంగా కూడా కరీంనగర్ పార్లమెంటు ప్రజలు ఏదైతే ఒక ఉత్సాహంతో ఓటేసారో మనకిచ్చిన గౌరవంగా కూడా మేము భావిస్తాము. మరి ఇంకోటి కూడా దాదాపు ఇది మూడవసారి కాదు, నాలుగోసారి కరీంనగర్ పార్లమెంటు ప్రజలు అనేక తీవ్రవాద ప్రాబల్యం ఉన్న ప్రాంతంలో కూడా అప్పుడు ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం గిట్ట పోయినట్టయితే మనకు ఎక్కడ పోలింగ్ లేని పరిస్థితుల్లో కూడా విద్యాసాగర్ను గెలిపించారు. ఇది కరీంనగర్ పార్లమెంటులో భారతీయ జనతా పార్టీని నాలుగోసారి గెలిపించడం నిజంగా కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం ఈ పార్లమెంటు ప్రజలకు. ప్రత్యేకంగా ఈ rajannasiricilla జిల్లా ప్రజలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా సిరిసిల్లలో కూడా మెజారిటీ దాదాపు ఆరు వేల మెజారిటీ ఇచ్చింది అక్కడ. అంటే అనేకమైన అప్రజాస్వామికంగా ఉన్న పరిస్థితుల్లో కూడా ప్రజాస్వామ్యతంగా కొట్లాడే శక్తి సంజయ్ కుమార్ అనే ఉద్దేశం అక్కడ ఆరు వేల మెజారిటీ ఇచ్చి అతి పెద్ద మెజారిటీ కూడా మనం vemulawada నియోజకవర్గంకి వెళ్ళి దాదాపు నలభై రెండు వేల మెజారిటీ ఇచ్చినా కనుక మరి వీళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకీ జై.